మధ్యలో ఉన్న వాళ్ళలో అత్యధికంగా ఈ హార్మోన్ల సమస్య చూస్తున్నాము. అందులో కొంతమందికి అయితే ప్రతి నెల 6 నుంచి 8 రోజులు అవడం, దాంతోపాటు కొంతమందికి 10, 12 రోజులు కూడా అవ్వడం చూస్తున్నాం. అయితే ఇది చాలామంది 6 నుంచి 10 రోజులు నాకు ఫస్ట్ నుంచి ఉంది, నాకు ఇదే పర్వాలేదు అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే 6 నుంచి 10 రోజులు అవుతే కనుక, అది తరచూ అవుతే కనుక వాళ్ళకి రక్తాల్పత అనే సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతరత్ర హార్మోనల్ సమస్యలు అంటే వాళ్ళకి పీసీఓడి సమస్య కానీ, లేదా అంటే ఇంటర్నల్గా సిస్టులు ఫామ్ అవ్వడం కానీ యూట్రస్లో, అలాగే యూట్రస్లో ఏమైనా చేంజెస్ రావడం కానీ అలాంటివి ఏర్పడినప్పుడు ఇలాంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క సమస్య తరచుగా ఉంటే కనుక వాళ్ళు తప్పనిసరి డాక్టర్ని సంప్రదించవలసిన అవసరం ఉంటుంది. అందులో చాలామంది ఏంటంటే అధికంగా బయట దొరికే ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. అలాగే ఆహారంలో చాలా చేంజెస్ చేస్తున్నారు. అంటే బయట దొరికే కొన్ని రకాలైన నూనె పదార్థాలు కానీ, లేతే చిప్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఫ్రైస్ కానీ అన్నీ బయట ఫుడ్ ఎక్కువ తినడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క ఫ్యాటీ ఫుడ్ అనేది వాళ్ళ యొక్క సిస్టమ్ మీద చాలా ప్రభావం చూపించి వాళ్ళకి ఈ విధమైన హార్మోన్స్ ఫస్ట్ వాళ్ళకి ఇబ్బంది కలిగేది స్త్రీలకి పురుషుల కంటే ఎక్కువ ఈ ముఖ్యంగా జరిగేది మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్. అందులో ఇటువంటి డిస్టర్బెన్స్ వస్తే కనుక చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళకి దీన్ని మానిటర్ చేసి మళ్ళీ దీన్ని రెగ్యులేట్ చేయడానికి మళ్ళీ ఏవో హార్మోన్స్ మందులు అవి ఇవి ఇస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ ఇంకా డిస్టర్బెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి న్యాచురల్గా మనం నియంత్రణ అంటే ఆహార నియమాల్లో నియంత్రణ చేసుకుని, అలాగే వ్యాయామం లాంటి తరచూ చేయడం ద్వారా, అలాగే నిద్ర కూడా చాలా ముఖ్యం. నిద్ర లేనప్పుడు కూడా స్ట్రెస్ అనేది పెరిగినప్పుడు హార్మోన్స్ మీద దాని ప్రభావం ఉంటుంది. అప్పుడు కూడా వీళ్ళ యొక్క సిస్టమ్స్ బాగా డిస్టర్బ్ అయ్యి ఆ యొక్క యూట్రస్ లోపల అలాగే యూట్రస్ బయట కూడా ఏదైతే సైకిల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే హార్మోన్స్ దానికి లింక్ అయి ఉన్నాయో అవన్నీ కూడా డిస్టర్బ్ అయ్యి వాళ్ళకి ఈ యొక్క సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా కొంతమందికి థైరాయిడ్ సమస్య లాంటిది కూడా ఉంటుంది. అప్పుడు కూడా ఈ యొక్క హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చి ఈ విధమైన డిస్టర్బెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. కొంతమందిలో అయితే రక్తాల్పత బాగా ఏర్పడినప్పుడు కూడా ఈ సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇందులో ముఖ్యంగా వీళ్ళు చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రక్త పరీక్షలు చేయించుకుని, హార్మోన్ పరీక్షలు చేసుకుని, అలాగే స్కానింగ్ లాంటివి తీసుకుంటే కనుక దాని యొక్క సమస్య దేనివల్ల వచ్చిందనేది ఒక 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 సైడ్లో మనం దాన్ని రూల్ అవుట్ చేసుకోవాలి. రెండోది వచ్చి ఏంటంటే వీళ్ళు ఆహారంలో వీళ్ళు సమతుల ఆహారం తీసుకోవాలి. అంటే ఏంటి, కూరగాయలు, ఆకుకూరలు అధికంగా తీసుకుంటూ, పళ్ళు లాంటివి అధికంగా తీసుకుంటూ, మాంసాహారం చాలా మితంగా తీసుకుంటూ ఉంటే కూడా వీళ్ళకి సిస్టమ్ రెగ్యులరైజ్ అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అంటే